పిల్లలకు ఎట్లున్నదో ఏమో, జ్వరాలు తక్కువైనాయో కాలేదో, దేవుని చేద్దాం అనుకుంటానా. ఇక చాలా రోజులు అవుతుంది దేవుని చేయక, ఫోన్లన్నా చేసి చెప్పాలి. అయ్యి ఆదివారం చేయనన్నా చేయాలి దేవుణ్ణి. రింగ్ అవుతుంది కానీ ఎత్తుతూనే లేడు కదా ఫోను. మళ్ళా చేద్దాం ఒకసారి.
ఈమెకి ఏడ పని లేదు. అసలే వర్క్ టెన్షన్ అంటే ఫోన్ల మీద ఫోన్ చేస్తాను.
మళ్ళా రింగ్ అవుతుంది కానీ ఎత్తుతలేడు. కోడలు ఫోన్ కన్నా చేద్దాం.
వీళ్ళకి ఏడ పని లేదు, ఎప్పటికీ ఫోన్లు చేసుకుంటూనే ఉంటారు, ఏదో ఒకటి సోది పెడుతూనే ఉంటారు ఫోన్ ఎత్తితే.
అది కూడా ఎత్తుతలేదు కదా. చిన్నోళ్ళ కన్నా చేద్దాం. హలో.
అమ్మా, బాగేనానే?
బాగున్నావా బిడ్డ? నేను బాగానే ఉన్నా బిడ్డ. అన్నకు ఫోన్ చేస్తే ఎత్తుతలేడు. నీకు చేసిన, దేవుణ్ణి చేసుకోవాలి మరి ఏం సంగతి అని చేసిన.
అవునా అనే, దేవుని చేస్తాలా?
తిన్నావానే?
తిన్న బిడ్డ. కోడలు ఏం చేస్తాంది? కోడలికి మాట్లాడతా.
కూడలానే ఉన్నది నా పక్కన, ఇయ్యనా? ఇగో మా అమ్మ ఫోన్ చేసింది.
అత్తమ్మనా? హలో అత్తమ్మ.
బాగున్నారా బిడ్డ?
మంచిగా అత్తమ్మ.
చిన్నోడు మంచుకున్నాడా? జ్వరం గిన తక్కువైందా? ఆడుకు
మంచిగానే ఉన్నాడు అత్తమ్మ, తక్కువైంది జ్వరం.
పిల్లల కోసమనే చేద్దామని, దేవుని చేద్దామని వాళ్ళకి చేస్తే వాళ్ళు ఎత్తుతలేరు బావ వాళ్ళు. ఆదివారం దేవుని చేసుకుంటాను, శనివారం నాడు రాన్లీ ఇక. మరి వాళ్ళకు కూడా చెప్పినాం, ఇక వాళ్ళు ఎత్తుతలేరు, వాళ్ళ ఇంటికన్నా పోయేస్తా మరి.
దేవుని చేస్తాలా? సరే వస్తాం. వస్తాం వస్తాం. శనివారమే వస్తాం కానీ. సరే మరి ఉంటానా.
సరే మీరైతే రాండి మరి, ఉంటానా మరి.
లేదు, దేవుని చేస్తుందట కదా అత్తమ్మ.
పోదామా మరి?
పోవద్దా ఇక? పోవాలి కదా. ఆదివారం చేస్తుందట, ఇక మనం శనివారమే పోవాలి.
మా అన్న వాళ్ళు ఫోన్ ఎత్తుతలేరటగా.
గదే ఇక వాళ్ళు ఫోన్ చేస్తే ఎత్తుతలేరట. ఇక ఆడిదాకా పోయి చెప్పేస్తా అంటాంది అత్తమ్మ పాపం. నువ్వన్నా చేయపోయినావు ఒకసారి.
నేను చేసినా లిఫ్ట్ చేయరు.
ఇక ఏమో మరి పాపం, ఎండలు అక్కడ దాకా పోయి వస్తా అంటుంది ఒక్కతే. ఇక చెప్పేస్తుందట, ఏం చేస్తుంది మరి? ఇక మళ్ళీ చెప్పలేదన్నారా తర్వాత? మనమైతే పోయేద్దాం ఇక ఒక రోజు ముందే.
ఏమైందే? మా అమ్మ ఫోన్ చేసిందా నీకు?
ఆ, చేసింది. నీకు చేయలేదా?
చేసింది, నేను వర్క్లో ఉన్నా, లిఫ్ట్ చేయలేదు. నువ్వు చేయలేదా?
చేయలేదు.
ఎందుకు?
ఎప్పటికేదో సోది పెడుతుంది, ఎందుకు?
నేను వర్క్లో ఉన్నా కదా, నువ్వైనా లిఫ్ట్ చేయొచ్చు కదా.
అరే నువ్వే లిఫ్ట్ చేస్తలేవు, నేనెందుకు లిఫ్ట్ చేస్తా? అగో, ఫోన్ ఎత్తకపోతే ఇంటికే దిగబడ్డాయేమో. ఏమన్నా పనా పాట?
కోడలేదో పని మీద ఉన్నట్టున్నది కదా, కొడుకుతోటన్నా మాట్లాడదాం. అంత మంచిగా బిడ్డ? ఏం చేస్తాను?
సడన్గా వచ్చిందమ్మా.
ఫోన్ చేస్తే ఎత్తుతలేరా? ఇక దేవుని చేసుకోవాలని మరి చెప్పాలని వచ్చిన.
అవునా? నాకు ఆఫీస్ వర్క్ ఉండే ఫోన్ చూసుకోలేదు. సడన్గా వచ్చిందమ్మా. అంత అర్జెంట్ పని ఏమున్నది? ఇంత దూరం ఎందుకు వచ్చినావు మరి?
మీరు ఫోన్లు చేస్తే ఎత్తుతలేరే, దేవుణ్ణి చేసుకోవాలి, పిల్లలకు మంచుకుంటలేదా ఏం లేదా, మరి చేద్దామని ఇక తమ్ముని ఫోన్ చేస్తే వస్తానన్నాడు. నీకు చేస్తే నువ్వు ఎత్తుతలేవని ఇక్కడ దాకా వచ్చింది, ఇక గింత దూరం రావాల్సి వచ్చింది ఫోన్ ఎత్తకపోతే.
సరే, డబ్బులు ఎంత పడతాయి చెప్పు, ఫోన్పే చేస్తా.
ఏంది, దేవుని ఎత్తరా? ఎప్పటికేదో ఒకటని దేవుడు అది ఇది అని పైసలు ఖర్చు పెట్టించుడేనా?
మీరు పైసల కోసం రాలే, పిల్లలు మంచిగా ఉండాలి, అందరు మంచిగా ఉండాలని దేవుని చేస్తానని వచ్చిన. నాయే ఖర్చు అంతా నాదే, మీరేం పెట్టుడు అవసరం లేదు, నేనే చేసుకుంటా కానీ మీరు రావాలి ఆడికి అంతే.
సరే తీ, వస్తాం తీ.
మీరు రాండి.
సరే సరే, వస్తాం.
పోతాను.